ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో మరి వీరి యొక్క ప్రిడిక్షన్ మనం చూడబోతూ ఉన్నాం. సో మరి మేషం నుండి మీనరాశి వరకు కూడా అందరూ చక్కగా మొదటి నుండి చివరి వరకు వీడియో చూసి వీడియో చివరిలో ఉండేటువంటి రెమెడీని చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. మేషరాశి వారు అంటేనే ఎంతో అభిమానవంతులు. చిన్నగా పొగిడితేనే పడిపోతారు. జస్ట్ అబ్బా సార్ అంటే చాలు వారు సంతోషపడిపోతారు. మరి తీవ్రమైనటువంటి కోపము కూడా వీరికి ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మేషరాశి అభిమానవంతులు, తీవ్రమైనటువంటి కోపము, ఆలోచన మాత్రం కొంత తక్కువ, దురుసుగా వెళ్ళిపోతారు. చేయు పనులందు ఆలస్యము అనేటువంటిది వీరికి నచ్చదు. ఏ పనైనా చకచక అయిపోవాలి. ఇతరులకు లొంగి ఉండడము అనేటువంటిది వీరి వల్ల కాదు. పక్కవారి విషయం అసలే పట్టించుకోరు. వారు గంగలబోని అనుకుంటారు. పొగడ్తలకు ఉట్టిగానే లొంగిపోతారు. కోరికలు ఎక్కువగానే నెరవేరుట చాలా తక్కువ. చిన్నతనమున అనేక కష్టపడి పైకి వచ్చేటువంటి పరిస్థితి, ముక్కుసూటిగా పోవడము. సో నిజాయితీగా బ్రతకాలి అనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు, ధైర్య సాహసాలు ఎక్కువగా కూడా ఉండేటువంటి వారు, నిర్మోహమాటంగా కూడా మాట్లాడేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు, ఎవరికి భయపడకపోవుట, అహంభావం అధికం, స్వాతంత్రంగా అభిప్రాయాలు, సహనము, ఓర్పు, వినయము, అదేవిధంగా లౌకిక జ్ఞానము అలవరుచుకున్నచో జీవితంలో అద్భుతమైనటువంటి ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది అని మరొక్కసారి చెబుతూ, మరి మేషరాశి వారికి సంబంధించి కొంతమేర ధన వ్యయము కనబడుతుంది ఈ యొక్క ఆగస్టు నెలలో. ఈ యొక్క అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృతిక 1వ పాదముతో ఉండేటువంటి వారు మీరు విపరీతమైనటువంటి ధన వ్యయము కనబడుతుంది. అదేవిధంగా కొన్ని ప్రమాద సూచనలు, అది మీకా మీ వాహనానికా అనేటువంటిది ఆలోచన చేసుకోండి. అదేవిధంగా కొంత విచారంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదో తెలియని ఆలోచన, అప్పుడే సంతోషంగా ఉంటారు. అప్పుడే ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి సమస్యలు ఇంకా తొలగిపోలేదు. ఉద్యోగంలో ఎవరో మీకు వేలు పెట్టడం కానీ, కాలు పెట్టడం కానీ, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం కానీ ఇవి అయితే ఉన్నవి, గమనించుకోండి. శ్రమ అధికంగా ఉండబోతున్నది ఇట్టి ఆగస్టు నెలలో. అదేవిధంగా మీ గౌరవ మర్యాదలు ఏవైతే ఉన్నాయో అవి కొంత నాశనమయ్యే పరిస్థితి, ధనహాని వస్తుంది అనుకున్నటువంటి డబ్బు కొంత రాకపోవుట కానీ, దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోవడం కానీ ఇలాంటివి జరిగే సూచనలు ఉన్నాయి. కొంత ఆరోగ్యము ఖరాబ్ అవుతూ ఉంది, అది అబ్జర్వ్ చేసుకోండి. ఎవరైతే ఉన్నారో కుటుంబంలో కూడా కొన్ని కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. దీంతో పాటుగా గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి అవకాశాలు కోకొల్లలు, అది గమనించుకోండి. అదేవిధంగా బంధు జన సంతోషము, ధనాదాయము, ధాన్య సమృద్ధి, కార్య సాఫల్యము, శత్రు పరాభావము. ఎవడైతే శత్రువులు మీకు ఉన్నారు అని మీరు బాధపడుతూ ఉన్నారో ఇట్టి ఆగస్టు నెలలో దుర్గా అమ్మవారికి ప్రతి శుక్రవారము కూడా 10:30 నుండి 12:30 లోపు ఉండేటువంటి యొక్క రాహుకాలంలో మేషరాశి వారు వీరి లైఫ్ టైం మొత్తం మీద దుర్గా అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో నిజంగా వారు టాప్ పొజిషన్లో ఉంటారు. ఇది మాత్రం గమనించుకోండి. అది మీరు అభిషేకం చేయించుకుంటారో, కుంకుమార్చన చేయించుకుంటారో, నిమ్మకాయతోని దీపారాధన చేస్తారో ఈ 10:30 నుంచి 12:30 రాహుకాలం సమయంలో, అదేవిధంగా అమ్మవారికి నిమ్మకాయ మాలను సమర్పిస్తారో, అదేవిధంగా రోజ్ పెటల్స్ మాలను సమర్పిస్తారో, బెల్లాన్ని సమర్పిస్తారు, నెయ్యిని సమర్పిస్తారు ప్రసాదంలో భాగంగా, మీ ఇష్టం. దుర్గా అమ్మవారికి మీరు చేసేటువంటి ప్రతి పూజ మిమ్మల్ని టాప్ పొజిషన్కు తీసుకెళ్తుంది. నెలలో వచ్చేటువంటి ఒక రోజు, ఏదో ఒక రోజు విజయవాడ కనకదుర్గ అమ్మవారి యొక్క దర్శనం మీకు విశేషమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇది టాప్ సీక్రెట్, మీకు ఎవ్వరూ చెప్పరు, ఇది గమనించుకోండి. ఇక అదేవిధంగా కొంత పట్టుదల అనేటువంటిది సడలింపు అయ్యే పరిస్థితి ఉంది. అనూహ్యమైనటువంటి కొన్ని కొన్ని ప్రమాదాలు గోచరిస్తూ ఉన్నాయి. కొంత దరిద్రం మిమ్మల్ని వేటాడే పరిస్థితి ఉంది, వెంటాడే పరిస్థితి, వ్యవహార నాశనము, బంధు విరోధము, శారీరక శ్రమ, ఇవన్నీ కూడా మనకు మేషరాశి వారికి ఆగస్టు నెలలో గోచరిస్తూ ఉన్నాయి. ఇంకనూ చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని కార్యసిద్ధులు, అధికార సందర్శనం, అంటే మీ పై అధికారి రావడం, మీరు చేసేటువంటి పనిని చూడడం, ఓకే అని చెప్పి మీకు ఒక కితాబు ఇవ్వడం, ప్రశంస ఇవ్వడము, దీంతో పాటుగా కొంత మీకు సంపూర్ణమైనటువంటి ఆనందంగా కూడా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నవి. కనుక వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానము, ఇలా అంతా శుభాలే. దుర్గా అమ్మవారిని మీరు పూజించిన ఎడల విశేషమైనటువంటి ఫలితాలు మీ సొంతం. కనుక మేషరాశి వారికి ఆగస్టు నెల అంతా అనుకూలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ రాశి వారైనా కూడా ధనపరమైనటువంటిది కానీ, లేదా ఆరోగ్యపరమైనటువంటిది కానీ, లేదా కొంతమేర ఈ చేతబడి ప్రయోగాలతో ఇబ్బంది పడేటువంటి వారు మీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ తరచూ మీ ఇంట్లో కొంత పెంపుడు జంతువులు మరణిస్తూ ఉన్నా, పెంపుడు జంతువులకు ఆరోగ్యం బాగా ఉండకున్నా, లేదా మీకైనా ఆరోగ్య సమస్యలున్నా, పిల్లలు తరచూ కూడా ఏదో ఒక లేజీగా అయిపోతూ ఉన్నా కూడా ఈ యొక్క జాజి రాతి మూలిక తావిత్తును ధరించినటువంటి ఎడల అద్భుతమైనటువంటి ఫలితం మీకు 41 నుంచి 3 నెలల్లో ఉంటుంది. ఒక అమావాస్య, ఒక పౌర్ణమి రోజు మాత్రమే ఈ మూలికలను సేకరించి ఒక తాయిత్తు రూపకంగా తయారు చేసి చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎలాంటి చెడు దోషాలను దూరం చేసి రాజకీయంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి పదవులను తెచ్చిపెట్టేటువంటి ఎక్సలెంట్ వశీకరణ రిలేటెడ్ ఈ తాయెత్తును ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఏ రాశి వారైనా కూడా విశేషమైనటువంటి ఫలితం పొందండి 41 నుంచి 3 నెలల్లో. All the best.